Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే కావ్య వినాయక బొమ్మలు తయారు చేస్తూ ఉంటే అప్పుడే సందీప్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది కావ్యకి. ఆ ఫోన్ ఆన్సర్ చేసి చెప్పండి సందీప్ గారు అని అడిగితే, మీకు గుడ్ న్యూస్ అండి అని అంటే, ఏంటా గుడ్ న్యూస్ అని అడుగుతుంది కావ్య. మీతో డిజైన్స్ వేయించుకోవడానికి ఒకరు ముందుకొచ్చారు. మీరు ఇంతకు ముందు వేసిన డిజైన్స్ వాళ్ళకి చూపిస్తే అవి వాళ్ళకి చాలా బాగా నచ్చాయట. సో మీతోనే డిజైన్స్ ఇక్కడ నుంచి వేయించాలని అనుకుంటున్నారు. వెంటనే మీకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పి మా మీతో డీల్ మాట్లాడమని చెప్పారు అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. అవునా, చాలా thanks అండి, మీరు నాకు ఎంత పెద్ద సహాయం చేశారో అది మీకు కూడా తెలీదు అని చెప్తుంది కావ్య. సరే కావ్య గారు, రేపు వినాయక చవితి అయిన తర్వాత మీరు ఒకసారి వచ్చి కలవండి, ఏ ప్రాసెస్ ఏంటనేది నేను మీకు క్లియర్గా చెప్తాను అని చెప్తాడు సందీప్. ఇక ఫోన్ పెట్టేయగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య. అప్పుడే కావ్య కనకం కృష్ణమూర్తి దగ్గరకు వెళ్ళి, అమ్మా నాన్న, మీకు ఒక శుభవార్త, నాకు డిజైన్స్ వేసే అవకాశం వచ్చిందమ్మా. ఇక నా కాళ్ళపై నేను నిలబడొచ్చు, నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక మీదట మిమ్మల్ని, మీ బాగోగుల్ని అన్నింటినీ నేనే చూసుకుంటాను నాన్న, మీరేమీ టెన్షన్ పడకండి అని చెప్పి కావ్య హ్యాపీగా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే కనకం కృష్ణమూర్తితో కావ్య చెప్పిన వార్తకి సంతోషపడాలో బాధపడాలో కూడా అర్థం కావట్లేదయ్యా అని అంటే, ప్రస్తుతానికి కావ్యని తనలాగే వదిలేయడం మంచిది, ఇక మనం చేసేది ఏం లేదు అని అంటాడు కృష్ణమూర్తి. ఇదిలా ఉండగా సామంత్ అనామిక ఇద్దరు రోడ్ పైన నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే కాల్ చేసి చెప్పినట్లుగానే వాళ్ళ మేనేజర్ కూడా వస్తాడు అక్కడికి. అప్పుడే సార్ మీకు గుడ్ న్యూస్ అని చెప్తే ఏంటది అని అడుగుతాడు సామంత్. కావ్య మనకి డిజైన్స్ ఇవ్వడానికి ఒప్పుకుందట, సందీప్ ఫోన్ చేసి చెప్పాడు అని చెప్తే ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే అనామిక తను డిజైన్స్ ఇచ్చేది మన కంపెనీ కానీ మాత్రం తనకి తెలియకూడదు అని చెప్తే, సరే మేడం అదంతా నేను చూసుకుంటాను, ఉంటాను అని చెప్పి మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే సామంత్ అనామిక ఇద్దరు నవ్వుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక స్వరాజ్ కంపెనీకి పతనం మొదలైంది అంటే మన కంపెనీ నెంబర్ వన్ స్థాయికి వెళ్ళబోతోందనమాట. ఎలా అయినా మనం అనుకున్నది సాధించాలి సామంత్ అని చెప్తే, నువ్వు నా పక్కనుంటే ఇలాంటివి ఎన్నో చేస్తా అనామిక, చూసావా నువ్వు నా లైఫ్లోకి రాగానే ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో అని అంటాడు సామంత్. ఇకిద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా రుద్రాని తన రూమ్లో ఫోన్ చూస్తూ కూర్చుంటుంది. ఇంతలోనే రాహుల్ పరుగు పరుగును వచ్చి మమ్మీ మమ్మీ అంటూ చాలా కంగారుగా పిలుస్తాడు. అప్పుడే రుద్రాని ఏమైందిరా అని అడిగితే జరిగింది చెప్తాడు రాహుల్.
అనామిక, సామంత్ వాళ్ళ మేనేజర్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న రాహుల్ అనామిక ఏంటి సామంత్తో ఉంది అనుకొని ఒక పక్కకి కారు ఆపి చాటుగా వీళ్ళ మాటలను వింటాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు రాహుల్. అదే విషయాన్ని తీసుకొచ్చి రుద్రానికైతే చెప్తాడు. అప్పు అప్పుడే రుద్రాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదేంటి మామ్, కంపెనీ పతనం అయిపోతుందంటే అలా నవ్వుతున్నావు అని అంటే, రే రాహుల్, కంపెనీ పతనం అయితే ఇప్పుడు మనకున్న ప్రాబ్లం ఏంటి చెప్పు. కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకోవడం వలన నువ్వు ఎలాంటి తప్పు చేసి గానీ ఆ కంపెనీ పతనం అవ్వట్లేదు. ఆ Kavya designs Samanth group of కంపెనీస్కి ఇవ్వటం వలన పతనమవుతోంది. పైగా ఇది మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అని అంటే అర్థం కాలేదు మమ్మీ అంటాడు రాహుల్. ఇందులో అర్థం కాకపోవడానికి అసలు ఏం లేదు. కావ్య ఇప్పటిదాకా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి డిజైన్స్ ఇచ్చి ఈ కంపెనీని ఇంకా ముందుకు నడిపిస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఆ సామంత్ కంపెనీకి ఇవ్వడం వలన ఆ కంపెనీ నెంబర్ వన్ పొజిషన్కి వస్తుంది. దీనికి కారణం ఎవరు? కావ్యనే కదా. సో ఈ విషయం తెలిసిన తర్వాత రాజ్కి కావ్యపై మరింత కోపం పెరుగుతుంది. ఇక ఎప్పటికీ కావ్యని ఇంటికి తీసుకురాడురా, ఓవరాల్గా మనం అనుకున్నదేగా జరుగుతోంది, మరి సంతోషించకుండా ఎలా ఉంటావు చెప్పు అని చెప్తే, నువ్వు చెప్పింది కూడా నిజమే మమ్మీ అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఇద్దరు. ఇదిలా ఉండగా కావ్యకి స్వప్న కాల్ చేస్తుంది. ఏంటక్క మా అత్తయ్య గారికి ఎలా ఉంది అని అడిగితే, అత్తయ్య గారు బాగానే ఉన్నారు కానీ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటుంది స్వప్న. ఏంటి అని అడిగితే రుద్రాని రాహుల్ మాటలు అన్నీ విన్న స్వప్న జరిగింది మొత్తం చెప్తుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కావ్య. అక్క నువ్వు చెప్పేది నిజమా అని అడిగితే, అవును కావ్య, నువ్వు చాలా పెద్ద చిక్కుల్లో పడబోతున్నావు. సందీప్ ఎవరికి డిజైన్స్ ఇవ్వమంటున్నాడు, ఆ డిజైన్స్ ఎవరికి అమ్ముతున్నాడు అనేది తెలియకుండా నువ్వు గనక డిజైన్స్ ఇస్తే అది సామంత్ కంపెనీకి వెళ్తుంది, అప్పుడు నువ్వు మరిన్ని సమస్యల్లో పడతావు కావ్య అని అంటే, సరే అక్క నేను చూసుకుంటాను, నేను వాళ్ళకి డిజైన్స్ ఇవ్వను అని చెప్తుంది కావ్య. ఇక స్వప్న ఫోన్ పెట్టేగానే కావ్య అలా ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching.